దర్శనం.
ఇంకొకటి, ఆదిశంకరులు ఈ భారతదేశంలో ఒక రకమైనటువంటి హైందవ ఈ సనాతన ధర్మ పరిరక్షణ కోసం వారు చేసినటువంటి పిన్న వయసులోనే గొప్పగా చేశారు.
అవునండి.
అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించారు.
ఇప్పుడు వ్యవహారంలో చెప్పాలంటే ఒక ఊపు ఊపేశాడు ఆయన భారతదేశాన్ని.
ఒక అంతకు ముందు ఎలా ఉండేది, ఆదిశంకరుల అవతారం తర్వాత ఏంటి? ఇప్పుడు సామాన్యులు ఎవరికి కూడా ఈ అద్వైతం అంటే ఏంటి, ఆదిశంకరులు ఎవరు అంతకు అనే కనీసమైనటువంటి జ్ఞానం లేదు.
ఏమి తెలియదు.
మీరు కొంత దానికి సామాన్యులకు పామరులకు అర్థమయ్యే విధంగా చెప్పండి.
నేను చెప్పాలంటే శంకరాచార్యులు వారు వచ్చే సమయానికి విచిత్ర మార్గాలు వచ్చాయి. ఓ పక్కనేమో బౌద్ధం, మరో పక్కన జైనం, కొన్ని చోట్ల కాపాలికులు, కొన్ని చోట్ల నరబలులు అనమాట, కొన్ని చోట్లేమో విచిత్రమైనవి శృంగారాల్లో కూడా మార్పు వచ్చాయి.
జైనం
ఒక విధంగా చెప్పాలంటే అస్తవ్యస్తం. అసలు దేశాన్ని రక్షించాలి, ఈ హిందూ భూమి అంతా ఒకటేనే భావం పోయిందండి. ప్రాంతాల కింద విడిపోయాయి. అనేక వాదాలు, ద్వైతం వేరు, అద్వైతం వేరు, విశిష్టాద్వైతం వేరు, కొట్టు కొట్టుకు చచ్చిపోతున్న రోజుల్లో ఒక మహానుభావుడు ఉదయించాడు. అన్ని శాఖల్ని అధ్యయనం చేసిన వాడు ఆయన. అన్నిటిలో ఉన్న లోపాలు గొప్పతనాలు తెలుసు. అందుకని అన్నిటికీ ఊతమిచ్చాడు. అంతటా తిరిగాడు, ఆలయాలు పునర్నిర్మాణం చేయించాడు, స్తోత్రాలు అందించాడు. అందించి చిట్ట చివరికి ఈ ప్రపంచమంతా ఒకే పరబ్రహ్మస్వరూపాన్ని నిరూపించాడు. కేవలం ముప్పై రెండేళ్ల వయస్సు. ఆయన గురించి చెప్పడానికి యుగాలు చాలదు కదా. ఆయన ఉన్నది ముప్పై రెండేళ్ళైనా ముప్పై రెండు వేల సంవత్సరాలైనా ఆయన గురించి చెప్పలేము మనం.
చెప్పలేము.
ఇంత చెప్పుకున్న ఆ మహానుభావుడు తనకంటూ ఏమి కూడా పట్టుకెళ్ళలేదు. ఇంత సంపదంతా భూమి కట్టే పెట్టాడు, ఇన్ని నాలుగు పీఠాలు. ఏమంటే అసలు నాకు ఆశ్చర్యం ఏంటంటే, మనబోటి వాళ్ళు గుడి కట్టడానికి ఎన్నాళ్ళు పడుతుందండి?
చత్రామ్నాయ. అవును,
ఒక పీఠం పెట్టడానికి ఎన్నాళ్ళు పడుతుంది పడుతుంది ఎంత పడుతుంది?
పర్యటించడానికి ఎంత టైం పడుతుంది, ఆ రాయడానికి వారు రాసిన సాహిత్యం.
కానీ ముప్పై రెండేళ్ల వయసులో దక్షిణాన దక్షిణామనాయ పీఠం పెట్టారా, శృంగేరి పీఠం.
శృంగేరి శారదాపీఠం,
పూ తూర్పు దిక్కుకెళ్ళి పూర్వామనాయ అంటే పూరి జగన్నాథ పీఠం పెట్టారా.
పో గోవర్ధన గోవర్ధన పీఠం, బదరీ పీఠం,
ఉత్తరంలో బదరీ దగ్గర జోషిల్మఠి దగ్గర ఉత్తరామనాయ శంకరపీఠం, పశ్చిమంలో ద్వారకలో పశ్చిమామనాయ శంకరమఠం.
ద్వారక,
నాలుగు మఠాలు పెట్టడానికి ఇంత వ్యవస్థ, ఇన్ని గుళ్ళు ఏర్పాటు చేయడానికి ఆయనకి అసలు ఎలా సమయం సరిపోయింది? పోని ఇవి చేస్తూ అక్కడ ఉండిపోయాడు కన్స్ట్రక్షన్ కట్టుకుంటూ, అవి చూస్తే చకచక అయిపోతున్నాయి. ఓ పక్కన ముదాకరాత్తమోదకం అంటూ గణపతి మీద స్తోత్రం, మరో పక్కనేమో నరసింహస్వామి మీద లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబమని స్తోత్రం.
నరసింహ, కరావలంబ స్తోత్రం, భజ గోవిందం,
శంకరాచార్యుల యొక్క గొప్పతనం చెప్పాలంటే భద్రాచలం వచ్చాడు ఆ రోజుల్లో.
వామాంక శాంకస్థిత జానకి
వామాంకస్థిత జానకి పరిలసత్కోదండ దండంకరే చక్రం చోర్ధకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రిమూర్ధ్నిస్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే అని రోజు మనం చదువుకునే ధ్యాన శ్లోకం ఇక్కడికి వచ్చి ఇచ్చి వెళ్ళిపోయాడు. దారిత దశముఖ కీర్తి పురతో మమ పాతు హనుమతో మూర్తి అని హనుమంతుడి మీద స్తోత్రం రాశాడు. భుజంగ ప్రయాత స్తోత్రమేమో సుబ్రహ్మణ్య స్వామి మీద రాశాడు. మరో పక్కనే ఇది సరిపోదా అని సౌందర్యలహరి రాశాడు, శివానంద లహరి అందించాడు, అమ్మవారి మీద కనకధారా స్తోత్రం అందించాడు. ఇక ఇవ్వని స్తోత్రం ఏముంది? కాలభైరవుడి మీద, శివుడి మీద, ఆ దేవుడి మీద, ఈ దేవుడి మీద ఇన్ని రూపాలుగా ఉన్న పరమాత్మని మళ్ళీ ఒకటే
అద్వైతం
అని మళ్ళీ మనీషా పంచకం ఇచ్చాడు. కాశీ వెళ్ళాడు. చండాలోస్తు గురు సతుద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ అని అందంగా అందించలా మరి.
అవును
ఇక గురువే గొప్పవాడంటూ గురువు మీద వరసగా ఎన్ని స్తోత్రాలు అద్భుతమైందండి. గురోరంగిరి అనే అద్భుతమైన స్తోత్రం లేదు.
అవును
మనశ్చేత్ నలగ్నం తతఃకిం తతఃకిం అనలేదా మహానుభావుడు.
తతః కిం అవును.
అందువల్ల ఇన్ని ఇచ్చి భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అంటే ఎప్పుడూ సృష్టి అనేక రూపాల్లో ఉంటుంది, కానీ చివరికి ఒకటే అనే ఒక అద్భుతమైన తత్వం ఇచ్చిన మహానుభావుడు లేకపోతే ఈ సనాతన ధర్మం వెర్రి తలలు వేసేది. ఈ అన్యమతస్థులు ఆనాడే విజృంభించేవారు. భారతదేశాన్ని కనీసం ఇలా చూడలేము ఆ రోజుల్లో మనం. అందువల్ల నడుస్తున్న శంకరుడికి నమస్కారం చేయాలి. ఆ తర్వాత మన అదృష్టం భగవద్ రామానుజాచార్యులు వారు, వారి సేవ కొనసాగింపు నారాయణ అష్టాక్షరీ మంత్రాన్ని లోకానికి శ్రీరంగం నుంచి అందించిన మహానుభావుడు.
తర్వాత వారి వారి కొనసాగింపుగా
కాబట్టి ఆ గురువులందరూ ఎవరి దారిని వాళ్ళు చేసేసారండి, ఎవరి మార్గంలో వారు వారు చేయవలసినవన్నీ చేశారు.
మధ్వాచార్యులు
మనం ఆ గురువుల్ని అంతే, వారందరినీ మనం భక్తితో తలుచుకోవలసింది.
వారి వారి కాలంలో.
దర్శనం. దర్శనం.